పున్నం రోజు అమ్మవారికి స్పెషల్గా చేసే నైవేద్యము అలసంద గుగ్గిళ్ళు అలాగే జొన్న కుడుములు. వీటిని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. నైట్ నానబెట్టేసుకున్న అలసందల్ని ఇలా కడిగి వాటర్ పోసి పొయ్యి మీద పెట్టేసి ఉడకనివ్వాలి. ఉడికేలోపు ఈలోపు జొన్నపిండి తీసేసుకొని ఈ మాత్రం పిండి అయితే సరిపోతుంది. వాటర్ పోసి పిండిని అనేది రొట్టెపిండి మాదిరిగా కలిపేసుకొని ఇప్పుడు చిన్న చిన్న ఉంటలుగా చేసేసుకొని మధ్య భాగంలో బెల్లపుంట పెట్టేసుకోవాలి. ఇలా బెల్లపుంట పెట్టిన తర్వాత మళ్ళీ ఆ పిండితో ఎన్ని అవుతాయో అన్నిటినీ ఇలా బెల్లపుంటలు మధ్యలో పెట్టేసుకొని ఇలా అన్నిటినీ రెడీ చేసేసుకొని పెట్టేసుకోవాలి.
ఇలా రెడీ చేసుకోవాలి.
ఇప్పుడు ఈలోపు అలసందలు ఉడికిపోయినాయి కదా, వాటర్ అనేది వడబోసేసుకొని ఇప్పుడు ఇలా ఉడికినాయి కాబట్టి ఇందులోకి మధ్య భాగానికి కొంచెం ఇలా జరిపేసుకొని కుడుములన్నిటి ఇలా మధ్యలో పెట్టేసుకొని ఆ పైన మళ్ళీ పైన అంతా అలసంద గుగ్గిళ్ళు ఇలా కప్పేసుకొని వీటిని ఒక్క 3 నిమిషాల పాటు మూత పెట్టి మీడియం మంట మీద మగ్గిచ్చేసుకున్న తర్వాతకి కుడుములు అనేది మనకి ఇలా రెడీ అయిపోతాయండి. ఎన్ని నైవేద్యాలు చేసినా ఈ నైవేద్యం అనేది చాలా కంపల్సరీ.